Welcome to me vantillu.
నేను చెప్పిన విధంగా ఇలా మీరు పిండి కలుపుకుంటే గుల్లగా వస్తాయి. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. కరకరలాడుతూ స్మూత్గా ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో process లోకి వెళ్ళిపోదాం. కేజీంబావు శనగపిండి, బజ్జీలు చేసుకున్న పిండి, బియ్యం కేజీ నేను ఇంట్లో నానబెట్టేసి స్టోర్ బియ్యమే నానబెట్టే బాగుంటుంది. స్టోర్ బియ్యమే ఇంట్లో బియ్య పిండి చేసుకున్నాను, మెత్తగా చేస్తాను. 3 టేబుల్ స్పూన్లు కారము, సాల్టు 4 టేబుల్ స్పూన్లు వేసాను. వామ్ ఈ మాత్రం ఉండాలి. దీన్ని ఇట్లా చేతిలో వేసేసుకొని కాల్ చేసేయాలి. ఆ మాత్రం వాము పడితేనే బాగుంటుంది. వాము మనకు అరుగుదలకు కూడా మంచిదే కదా. నూనె బాగా కాకపెట్టుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఈ మాత్రం నూనె వేయాలి, వేస్తేనే బాగుంటాయి. ఇప్పుడు వీటి మీద పోస్తే చూడు ఎలా పొంగుతుందో. వేడి నీళ్ళు కూడా ఇలా కాగపెట్టుకోండి, బాగానే కాగాలి. వేడి నీళ్ళు పోసేసుకొని కొంచెం పోసుకొని కొంచెం ఉంచుకోండి. ముందు దీంతో కలిపెట్టేయండి, వేడిగా ఉన్నప్పుడు కాలుతుంది కదా. వేడి నీళ్ళు కాగపెట్టుకుని చాలకపోతే చన్నీళ్ళతో కలుపుకోవచ్చు లాస్ట్లో, కొంచెం సరిపోతే పర్లా. వేడంతా ఆరిపోయింది. నేను కాగబెట్టిన లీటర్ నీళ్ళు పోసేసాను.
ఇప్పుడు చేత్తోటి కలిపేస్తే ఇలా కలుపుకోవాలి పిండి. గట్టిగా కలుపుకుంటే గట్టిగా ఉంటాయి, బాగుండవు. ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకోండి. కారం ఉప్పు తగిన కలుపుకోవచ్చు. నాకైతే నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం. ఇవి వాళ్ళు ఇచ్చేటప్పుడు మనం కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఇచ్చేటప్పుడు సన్నగా ఉంటాయి. మరి సన్నగా ఉంటే మెత్తగా ఉంటాయి, నిలవ ఉంటాయి చాలా రోజులకి. ఎక్కువ చేసుకుంటున్నాం కదా అలాంటప్పుడు, అందుకని చెప్పి నేను అన్ని సన్న బెజ్జాలన్నీ కొంచెం పెద్ద బెజ్జాలు చేసేసా. ఇంత మాత్రం బెజ్జాలు ఉంటేనే కారపూసకి బాగుంటాయి, ఎన్ని రోజులైనా కరకరలాడుతూ బాగుంటాయి. ఫస్ట్ పెట్టేటప్పుడు ఇక్కడ ఆయిల్లో ముంచేసి దీన్ని ఇట్లాగా అనేసేసేయండి. మనకి కొంచెం అంటుకోకుండా ఉంటుంది అనమాట. చెయ్యి నీళ్ళల్లో తడుపుకొని ఇలా పిండి తీసుకొని దీంట్లో పెట్టే నిండుగా పెట్టేసేయండి. ఇలా పెట్టి ఆయిల్లో నొక్కేయడమే. నూనె బాగా కాలుంటేనే బాగా పొంగినట్టు వస్తుంది. మనం ఇలా నూనె కాలకుండా వేయకూడదు. ఇట్లా తిప్పేసేస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసేయడమే. ఇలా చేసుకోండి, కరకరలాడుతూ సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.